Praise the Lord, hallelujah. Good promise, దేవుని మంచి వాగ్ధానం మీ కొరకే. వాగ్ధానం చదువుకుందామండి. పరిశుద్ధ వేద గ్రంథమైన సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం చదువుందా. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొనునిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన యెడల నీవు బ్రతుకుదువు. ఈరోజు ప్రభు ఇస్తున్న మంచి వాగ్ధానం ఏంటంటే, నా ఆజ్ఞలను గైకొని యెడల నీవు బ్రతుకుదువు. ఈ రోజుల్లో బ్రతుకు తెరువు కొరకు చాలా చాలా సకల ప్రయత్నాలు చేస్తున్నారు. బ్రతకాలి అని అంటే ప్రభు వాక్యం చెప్తుంది, ఆయన ఆజ్ఞలను గైకొనాలటండి. ఆయన ఆజ్ఞ, ఇక్కడ బ్రతుకుతాము ఆయన ఆజ్ఞలు గైకొంటే రెండవ మరణము నుంచి నరకయాతన నుంచి తప్పించబడి పరలోక రాజ్యములో నిత్యము బ్రతుకుతాం. అందుకే ప్రభుని ఆరాధిస్తున్న మనకి, ప్రభువు నమ్మిన వారికి, ఆయన ఆజ్ఞలు పాటించిన వారికి, గైకొన్న వారికి అండి రెండంతల ఆశీర్వాదాలు. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న వాగ్ధానం ఏంటంటే, ఆయన ఆజ్ఞలను గైకొని యెడల, గైకొన్నమైన ఆజ్ఞలు చాలా చక్కటి ఆజ్ఞలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఏంటి ఆయన ఆజ్ఞ? ఆరు దినాలు కష్టపడి ఒక దినం విశ్రాంతి దినం, పునరుద్ధాన దినాన్ని మనం పరిశుద్ధముగా ఆచరించాలి. అది దేవుని ఆజ్ఞ. ముందది పాటిస్తున్నావా? ప్రభు మందిరంలో ఉండగలుగుతున్నారా? ఇలాగ ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి. ఆ ఆదివారం దేవుని మందిరానికి వెళ్తే ఎన్నో విషయాలు దైవజనుడు ఆజ్ఞలు ఎలా పాటించాలి, ఎలా గైకొనాలి, ఆజ్ఞలు అంటే ఏంటో దేవుడు నేర్పిస్తాడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, ఎలాగైనా బ్రతుకు తెరువు, ఎలాగైనా పరిస్థితి ఎలాగైనా. ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఒక సోదరులు హాస్పిటల్లో ఉన్నారు, బాప్తీసం పొంది ఎక్కడికో వాళ్ళు వెళ్ళిపోయారు, బాగుంటుంది కదా బతుకుదేరి, నాలుగు రూపాయలు వస్తున్నాయి కదా అని. కానీ బిడ్డల జీవిత బ్రతుకులలో అశాంతి. ఎంత ధనం ఉంటే అండి, ఎంత సంపాదిస్తేనండి.
చాలా భయంకరంగా ఉండి, అయ్యా పిల్లోడి పరిస్థితి బాగాలేదండి అన్నాడు. చేతులెత్తి ప్రభా వారిని క్షమించు, ఇప్పుడైనను నీ మాట వింటాను, నన్ను ఏడు, నా ప్రభు క్షమిస్తాడని. ఈరోజు కూడా ప్రభు నీతో మాట్లాడుతున్న పరిస్థితి కూడా అదే. నీ బ్రతుకు తెరు ఎలాగుంది, నీ బ్రతుకు ఎలాగుంది నాకు తెలియదు, కానీ నీకు తెలుసు, నిన్ను చూస్తున్న దేవునికి తెలుసు. ఎవరికి ఎవరు బ్రతుకుతారు అని అంటే అక్కడ రాయబడిన మాట, ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లా అన్నాడు. ఏమన్నాడు? నీ హృదయం పట్టుదలతో నా మాటలు పట్టుకొనునిమ్ము. దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలు హృదయమందు పట్టుదలతో పట్టుకుని ఉంటే, మనం ఏ మాటలు పట్టుకుంటామంటే పట్టుదలతో. ఎవరైనా మాట అంటే ఆ పట్టుదల పెట్టేసుకుంటాం. పట్టుదలలు ఎక్కడంటే మనకి వాళ్ళు ఈ మాట అన్నారు, ఈ మాట అన్నారు, అది ఈ దాన్ని పట్టుదలను పెంచి దేవునిలో బ్రతకవలసింది లోకంలో బ్రతికి చెడి తిరుగుతూ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. వాక్యం వినుచున్న బిడ్డ, దేవుని ఆజ్ఞలను గైకొను, నీవు నీ కుటుంబం తప్పకుండా బ్రతుకుతావు. నా ఆజ్ఞలను గైకొను నువ్వు బ్రతుకుదువు. మళ్ళా చెప్తున్నాను, ఇక్కడే కాదు, ఇక్కడ బ్రతుకుదువు. రెండు, రెండవ మరణము నుంచి తప్పించబడి దేవుని ఆజ్ఞలు గైకుంటే ఇక్కడే కాదండి, ఇక్కడే బ్రతకటం కాదండి, పరలోక రాజ్యములో యుగ యుగాలు జీవిస్తావు. ఇది vagdhanam, పరసంబంధమైన vagdhanam ఇది. దేవుని మాట వినరు, ఆజ్ఞలను గైకొనరు. ఎందుకు మన బ్రతుకులో సంతోషం సమాధానం లేదు? నీ హృదయంలో ఏ చెత్త ఉందో తీసేయి. నీ హృదయమందు పట్టుదలతో ఉంచుకోవలసిన మాటలు యేసయ్య మాటలు, యేసయ్య ఆజ్ఞలు. తల్లిదండ్రులు సన్మానించు, నిన్ను వలి నీ పొరుగు వారిని ప్రేమించు, విగ్రహారాధన చేయొద్దు. ఇలా ఎన్నో ఆజ్ఞలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. నేను ఈరోజు నా గుండెల్లో చెప్పవలసిన మాట, నా ఆజ్ఞలు ఏంటంటే చాలా ఉన్నాయి, కానీ దేవుని మందిరాన్ని గడుపు, ఆదివారం ప్రభుతో ఉండు, ఉపవాస ప్రార్థనలో ఉండు. దైవజనుడు చెప్తున్న ఆజ్ఞ, బైబిల్ చెప్తున్న ఆజ్ఞ అతిక్రమమే పాపం అని రాయబడింది. నువ్వు ఆజ్ఞను అతిక్రమించి తిరుగుతున్నావేమో. నువ్వు ఎన్ని చేయి ఎన్ని చేయి, నువ్వు ఆజ్ఞలను పాటించలేకపోతే అది పాపమే. అప్పుడు దాని నుంచి బయటికి రా. ప్రభు నీతో ఈరోజు vagdhanam ఇస్తున్నాడు, నీవు బ్రతుకుతావు, నీవు బ్రతుకుదువు, లేకుంటే బ్రతుకుదు. ఈ vagdhanam నీ జీవితంలో నెరవేరాలని ఒక దైవజనుడిగా ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ప్రార్థన. ప్రభువా నీకు వందనాలు, నీ బిడ్డలు మీరు దర్శించండి. ఈరోజు మీరు మాట్లాడారయ్యా, నీవు నా ఆజ్ఞలు గైకొనిడలను నువ్వు బ్రతుకుదు అని.
అవును, చాలామంది బ్రతుకు చెడు తిరుగుతూ ఉన్నారు, అయినా నీ మాట వినక చనిపోతూ ఉన్నారు. అవును, ఆదాము హవ్వలకు చెప్పారు, ఈ పండు తింటే మీరు చచ్చిపోతారు, నువ్వు మీరు బ్రతకరని. ఆజ్ఞ మాట వినక తిన్నారు, ఆధ్యాత్మికంగా చచ్చిపోయారు, శాంతి సమాధానం లేదు, నెట్టివేయబడ్డారు ఏదైనా తోటలోంచి. ఆదాము హవ్వలు నీ మాట నీ ఆజ్ఞలను పాటించకే నాయన చేతులారా కొందెచ్చుకున్నారు. దయచేసి నీ బిడ్డలు ఆదాము అవ్వల వలె కాక నీ మాట విని నీ ఆజ్ఞలు విని గైకొని వారు వారి కుటుంబం నీలో బ్రతుకుదురుగాక. రెండో మరణమనే నరకం నుంచి తప్పించబడి ఈ రాజ్యములు యుగయుగాలు ఉన్నట్టు కృపనిమ్మని ఈరోజు దినపరిచర్య అంతట్లో కూడా, ఈరోజు వారు చేస్తున్న పనుపాట్లు అంతట్లో కూడా నీ కాపుదల ఉంచండి, అద్భుతం చేయండి, ఆటంకాలు తొలగించండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.